వ్యూయర్స్, ఆడియన్స్, మనం ప్రస్తుతం కామారెడ్డి జిల్లాలోని రామారెడ్డి మండలం గొల్లపల్లి అండ్ రామారెడ్డి మధ్యలో గత సంవత్సరం నుంచి అనుకుంటా, ఇంచుమించు 2 సంవత్సరాలు దాటుతుంది అనుకుంటా. ఇది బ్రిడ్జ్ గంగమ్మ వాగు, అక్కడ నుంచి ఒక పెద్ద వాగు వస్తూ ఉంటుంది. గంగమ్మ వాగు, అక్కడ గుడి. ఈ బ్రిడ్జి కాబట్టి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, పోయిన సంవత్సరం కూడా చాలా ప్రజలు ఎదుర్కొన్నారు. అంటే చుట్టుపక్కల ప్రజలంటే ఇంచుమించు 16 విలేజ్ గ్రామాల ప్రజలు, పక్క జిల్లా నుంచి భీమ్గల్, సిరికొండ నుంచి కూడా ఈ ప్రజలు వస్తూనే ఉంటారు. ఇదే రహదారి. ఈ బ్రిడ్జి పూర్తి కాక రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం ఉన్నది. ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా సైడ్ నుంచి, పక్క నుంచి 2 సార్లు రైతులకు ఇబ్బంది కాకుండా, ఎందుకంటే ఈ గ్రామస్తులు కాదు, పక్క గ్రామస్తులు కూడా పక్కన ఉన్నటువంటి పక్కనే జిల్లా కేంద్రం కామారెడ్డి జిల్లా పట్టణ కేంద్రం వీడికి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పెద్ద దూరం ఏం కాదు, 10 కిలోమీటర్లు మాత్రమే. అయితే ఈ బ్రిడ్జి పనులు పూర్తి కాక ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారంటే రైతులు అయితే అట్లా తిరిగి వెళ్ళేవారంట. అడిగితే చెప్తుంటారు, మనకు తెలిసిన విషయమే ఇది మాకు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మదన్ మోహన్ అన్న ఎమ్మెల్యే గారు, మదన్ మోహన్ రావు గారు తాను మళ్ళీ తీసుకొని ఏంటి ఇనిషియేటివ్ తీసుకొని ఈ బ్రిడ్జి పనులు కాస్త పూర్తి కావస్తున్నాయి. ఎందుకంటే తిరిగి తాత్కాలిక రోడ్డు గతంలో నిర్మాణమైంది, కానీ ఇప్పుడు పర్మనెంట్గా ఆ బ్రిడ్జి పూర్తి అయిపోయింది. ఈ మిగిలినటువంటి కొంచెం పనులు కూడా పూర్తి చేస్తుండ్రు. ఆ పనులు కూడా చురుగ్గా కొనసాగుతుంది. మనం చూస్తున్నాం అక్కడ నుంచి మొదలుకొని మట్టి తీసుకుంటూ రావడం, ఇక అతి త్వరలోనే బ్రిడ్జి అందుబాటులోకి వస్తాను కూడా అధికారులు అడిగితే అధికారులు కూడా చెప్పారు. వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అక్కడ నుంచి చేసుకుంటూ వస్తే ఇక సరాసరి ఇదే బ్రిడ్జ్, మన బ్రిడ్జ్ పైన ఉన్నాం. బ్రిడ్జ్ పూర్తి అయితే మాత్రం నిజంగా ఎమ్మెల్యే గారిది చాలా గ్రేట్, చాలా గొప్పతనంగా చెప్పుకుంటాం ప్రజలు. ఎందుకంటే అక్కడ ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్, ఇది ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్, ఎల్లారెడ్డి కాన్స్టిట్యూషన్. ఈ నియోజకవర్గంలో ఎక్కడ నుండి అంటే అక్కడ నుంచి మొదలుకుంటే ఇక్కడ వరకు, ఇంకా రామారెడ్డి మండల కేంద్రం వరకు కూడా పనులు, ఎందుకంటే చాలా స్పీడ్ అభివృద్ధి పథంలో ప్రభుత్వం ఇస్తుందా లేదా తర్వాత మన సెకండరీ, కానీ దాన్ని మాత్రం అక్కడ డబ్బులు గెలవగానే గెలిచిన తర్వాత ఎన్నికలు గెలిచినాక మొట్టమొదటిసారి ఎల్లారెడ్డి పట్టణంలో ఇది డబుల్ బెడ్రూమ్లు డెవలప్మెంట్ చేసి అవి కరెంటు రోడ్లు అవన్నీ వేసి వగైరా మొదలుకొని చేసి తిరిగి ఇప్పుడు ఇక్కడ రామారెడ్డిలో కూడా ఈ మిగిలిపోయిన పనులు రోడ్లు చేస్తూ ఉన్నాడు. ఈ బ్రిడ్జి మాత్రం ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్. ఇది లేక ఇంచుమించు ఎంత అంటే ఒక 7 కిలోమీటర్లు ఎక్కువ ప్రయాణం చేయాల్సి వస్తుంది. కానీ వర్షాకాలమైనప్పటికీ పనులు చురుగ్గా సాగుతుంది. అది చూడొచ్చు మనం మళ్ళీ ఒకసారి. ఇదే బ్రిడ్జి గతంలో ఇంకా ముందుకు వెళ్తా ఉంటే ఒక నిమిషం మీకు ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇది. నీటి ప్రవాహం తగ్గినప్పటికీ కూడా, అయితే ఈ గత 4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు కొంచెం ప్రవాహం తగ్గింది. అయినప్పటికీ ప్రవాహం తగ్గినప్పటికీ కూడా ఇది తాత్కాలిక రోడ్డు. కానీ ఈ బ్రిడ్జి పనులు పూర్తయితే కదా దాంట్లో వస్తాయి వాళ్ళకు చేస్తారు. కానీ ఈ ప్రవాహం తగ్గింది, అది కూడా ఈ పనులు కూడా పూర్తయిపోయి అతి తొందరగా ప్రజలకు, వాహనదారులకు, బస్సెస్ కూడా ఒక ఇంచుమించు అట్లా పక్క పక్క నుంచి వెళ్తాయి కదా బస్సులు. ఇప్పుడు పక్క నుంచి వెళ్తాయి, పక్క గ్రామం నుంచి వెళ్తాయి. ఈ సైడ్ నుంచి ఇట్లా వెళ్తూ ఉంటే, ముందుకు వెళ్దామంటే, ముందు తీసుకుంటే అటు సైడ్ రామారెడ్డి, అటు పక్కన రామారెడ్డి గ్రామం మండల కేంద్రం, ఇటు వెళ్తా ఉంటే కామారెడ్డి. ఇవన్నీ పనులు నడుస్తుంది. ఇదా నడుస్తుందా? 15 రోజుల నుంచి ఈ కార్యక్రమం మొదలైపోయింది. ఇంచుమించు అందుబాటులోకి వచ్చేస్తుందా? ఒక వారం లోపల బ్రిడ్జి పూర్తి, ఈ బ్రిడ్జి పనులు పూర్తయింది. ఈ వారం లోపల ఎమ్మెల్యే గారి పుణ్యం అని చెప్పేసి ఇప్పుడు అందుబాటులోకి వస్తుంది. ప్రజలారా, ఇన్ని రోజులకు బ్రిడ్జి పనులు పూర్తవుతున్నాయి. ఇప్పటికైనా సంతోషించాలి. ఇక్కడ నుంచి రామారెడ్డి వెళ్ళే దారి, రామారెడ్డి వెళ్ళే దారిలో బ్రిడ్జి పనులు అయితే పూర్తయిపోతున్నాయి. ఎప్పుడెక్కడ ఎన్నైనా 7 కిలోమీటర్లు, 8 కిలోమీటర్ల ప్రయాణం, జర్నీ రోడ్డు అది తగ్గుతుంది. ఇక్కడ కూడా ఇది వెళ్తే అక్కడ పూర్తయిపోతున్నది, ఇక్కడ కూడా పూర్తయిపోతుంది. పెద్దగా సమస్య లేకుండా కానీ మన గతంలో ఏం జరిగింది ఏం కథ మనకు తెలియదు. కానీ అది వదిలిపేస్తే మనం చేసిన సమస్యని. కానీ అన్నగారు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి మొన్ననే చూసినాం, 3 కోట్ల చిల్లర ఎంతో సమ్ ఆఫ్ ల్యాక్స్ పనులు అయితే పూర్తయిపోతుంది. మరి అప్పుడు నీటి ప్రవాహం కనబడుతుంది. ఇది మామూలుగా అనుకుంటాం కానీ అంత మామూలుగా కాదు. చాలా వాగులు వస్తాయి ఇక్కడ. ఎన్ని వాగులు వస్తాయి ఇక్కడ అందులోంచి?
ఇక్కడ గిద్దె నుంచి వస్తాయి,
అక్కడ పక్క ఊర్ల నుంచి
ఇదే మత్తడి పోషమ్మ ఇట్లా వస్తుంది.
ఉప్పలవాయి నుంచి వస్తాయి, తిరుమలపల్లి నుంచి వస్తాయి, భూతడ నుంచి వస్తాయి.
అవన్నీ వాగులు అన్నీ దీంట్లో కలుస్తాయి. అంటే ఐదారు గ్రామాలు వస్తాయా?
వస్తాయి.
ఐదారు గ్రామాలు మొత్తం పోసంపేట, ఉప్పలవాయి మొత్తం అన్ని వస్తాయి.
ఐదారు గ్రామాలు అవన్నీ అన్నీ వస్తాయి.
తండలు వెండలు
ఐదారు గ్రామాలు వస్తాయి.
అందుకే ఈ పెద్ద బ్రిడ్జ్ అవసరం పడ్డది ఇక్కడ.
చాలా పెద్దది ఇది.
ఎమ్మెల్యే సాబ్ వచ్చిందా ఇక్కడికి?
ఎమ్మెల్యే సాబ్ ఇంతకుముందు వచ్చాడు, ఇంతకుముందు మొన్న వచ్చాడు.
వచ్చిండు ఈరోజా? మొన్న వచ్చిండు, 3 రోజులు ఆ రోజు వచ్చి ప్రారంభోత్సవం చేసిపోయిండు.
పోసంపేట, ఉప్పలవాయి, గిద్దే.
అందుకే ప్రజలు ఇక్కడ నిజంగా మదన్ మోహన్ అన్న ఇక గత ప్రభుత్వం మొదలుపెట్టింది, అది పోయింది పోయినాయి.
2 సంవత్సరాలు అవుతుంది ఇది.
ఇప్పుడైతే మీ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కదా, సంతోషపడాలి.
చేస్తారు ఆయన.
ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మదన్ మోహన్ రావు గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నిజంగానే రుణపడి ఉంటారు. వాళ్ళు మొదలుపెట్టిపోయారు, అది మొదలుపెట్టి విడిచిపెట్టడానికి గల కారణాలు ఏంటియో మరి మనకు తెలియదు. తెలియదు మీన్స్ తెలిసినప్పటికీ అది గతం కదా, పాస్ట్ is past అన్నట్టు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో, అంటే కామారెడ్డి జిల్లాలోని ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఈ బ్రిడ్జి పనులు పూర్తవుతున్నాయి. రామారెడ్డి మండల కేంద్ర ప్రజలకు అతి త్వరలోనే ప్రయాణం సులభం కానుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మనం ఈరోజు అవుట్స్కట్లో ఒకసారి మన అక్కడ పక్కన గుడి వెళ్తురు కదా కొత్తగానే, అది గంగమ్మ గుడి అది.
గంగమ్మ గుడి.
అక్కడ నుంచి వాగు. ఇది పూర్తయిపోతే వారం లోపల వెళ్ళొచ్చు, వారం 10 లోపల.
10 రోజులలో
ఇబ్బంది ఏం లేదు ప్రజలకు కూడా. వారం 10 లోపల
వర్షం లేకపోతే 10 రోజుల
అయిపోతుంది. వర్షం ఉన్నా ఇది పెద్ద పని లేదు, ఇంచుమించు పూర్తయిపోయినట్టే లెక్క. ఇది ఇక్కడ నుంచి ఉన్నటువంటి పరిస్థితి. ప్రజలారా, సరే మీ ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మదన్ మోహన్ అన్న గారికి మరి నిజంగానే హ్యాట్స్ ఆఫ్, కంగ్రాచులేషన్ చెప్పుకోవాలి అన్న. మీకు కూడా, ఎందుకంటే మేము గతంలో నడిచినటువంటి తోవనే మా ఛానల్ తరఫున కూడా B6 మన వెలుగు తరఫున మేము కూడా మీకు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఎవరన్నా ఉంటారు అని అనుకుంటే ఒక ఎల్లారెడ్డి ఎమ్మెల్యేగా అని చెప్పేసి మేము ప్రతి వార్తలు కూడా మేము చెప్పుకుంటూనే ఉంటాం. ఇప్పుడు కూడా అదే మాదిరిగా అదే దానికి కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కనబడుతుంది పనితనం ఏందనేది. ఎక్కడెక్కడో ఉండి చేస్తారు వార్తలు, అది వేరే విషయం. మేము లైవ్లో చేస్తాం ఏదున్నా. కెమెరామెన్ శ్రీనివాస్తో నేను మీ రాజేష్, B6 మన వెలుగు మన వార్తలు. చూస్తూనే ఉండండి. ఈరోజు ఈ వార్త.